Tollywood young hero Raj Tarun పెద్ద వివాదంలో చిక్కుకున్న విషయం తెలిసిందే. లావణ్య అనే యువతిని మోసం చేశాడని ఆరోపణలు ఉన్నాయి. రాజ్ తరుణ్పై లావణ్య అనే యువతి సంచలన ఆరోపణలు చేసింది. తనను ప్రేమ పేరుతో వాడుకొని వదిలేశాడని, తనతో సహజీవనం చేసి ఇప్పుడు మరో నటితో రిలేషన్ పెట్టుకున్నాడని లావణ్య ఆరోపిస్తుంది. హీరోయిన్ మాల్వీ మల్హోత్రాతో రాజ్ తరుణ్ రిలేషన్షిప్లో ఉన్నాడని లావణ్య ఆరోపిస్తుంది. ఇప్పటికే రాజ్ తరుణ్పై పోలీసులకు ఫిర్యాదు చేసింది లావణ్య. ఛార్జిషీట్లో రాజ్ తరుణ్ని నిందితుడిగా చేర్చారు. రాజ్ తరుణ్, లావణ్య 10 ఏళ్లు సహజీవనం చేసినట్లు ఛార్జిషీట్లో స్పష్టం చేశారు. లావణ్య కేసులో ఇప్పటికే ముందస్తు బెయిల్ తీసుకున్నాడు రాజ్ తరుణ్. ఇదిలా ఉంటే రాజ్ తరుణ్కు సపోర్టుగా ఆర్జే శేఖర్ బాషా ముందుకు వచ్చాడు. లావణ్యపై అతడు ఆరోపణలు చేశాడు. తాజాగా శేఖర్ బాషా గురించి రాజ్ తరుణ్ కొన్ని కీలక వ్యాఖ్యలు చేశాడు. రాజ్ తరుణ్ తాజాగా భలే ఉన్నాడే అనే సినిమా చేశాడు. ఈ సినిమా ప్రమోషన్స్లో భాగంగా పలు ఇంటర్వ్యూల్లో పాల్గొన్నాడు రాజ్ తరుణ్. ఈ సందర్భంగా తాజాగా ఓ ఇంటర్వ్యూలో రాజ్ తరుణ్ శేఖర్ బాషాకు సంబంధించిన ప్రశ్న ఎదురైంది. శేఖర్ బాషా నిజం కోసం నిలబడ్డాడు. సరైన సమయంలో ఆధారాలతో వచ్చి నాకు చాలా సహాయం చేశాడని రాజ్ తరుణ్ అన్నాడు. తన కోసం వీలైతే బిగ్ బాస్కు వెళ్ళి సపోర్ట్ చేస్తానని అన్నాడు రాజ్ తరుణ్. అలాగే శేఖర్ బాషాతో తనకు పెద్దగా పరిచయం లేదని, అంతకు ముందు కొన్ని సినిమా ప్రమోషన్స్లో మాత్రమే కలిశాను, అంతే తప్ప తనకు అతనితో స్నేహం లేదని అన్నాడు. అయితే తన కోసం శేఖర్ బాషా చాలా చేశాడని, ఇప్పుడు శేఖర్ బాషా తనకు మంచి మిత్రుడిగా మారాడని రాజ్ తరుణ్ చెప్పుకొచ్చాడు.